నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కూటమి నాయకులు వైఎస్ఆర్సీపీ నాయకుల మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు సమావేశాల్లో కానీ జిల్లాల పర్యటనలకు వెళ్ళినప్పుడు పార్టీ కేడర్ సమక్షంలో మీడియా సమావేశాల్లో చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పని అయిపోయింది, ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం రాక్షసత్వం నడుస్తుంది, ప్రతి ఒక్కరిపైన కేసులు తప్ప పరిపాలన లేదు, వచ్చేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే, ఖచ్చితంగా ఎవరైతే ఇప్పుడు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళపైన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాగానే కఠినమైన వైఖరి చూడవలసిన పరిస్థితి వస్తుందని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో చాలా మీటింగ్లో చెప్తున్నారు. మరి దీనికి కౌంటర్గా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మార్కాపురంలో జరిగిన కార్యక్రమంలో చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ గారు కూడా బెదిరిస్తే బెదిరిపోవడానికి ఇక్కడ ఎవరు బెదిరే వాళ్ళు లేరు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వైఎస్ఆర్సీపీ ఎలా వస్తుందో చూస్తా, ఏ విధంగా వస్తుందో చూస్తా, వాళ్ళు వచ్చే ప్రసక్తే లేదని కరాఖండిగా చెప్పారు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు. మరి ఇదే పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా ఇలాగే ఆంధ్రప్రదేశ్ అంతా కూడా పర్యటన చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో రాదు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఏమాత్రం లేదు, జరగదు అని పంతొమ్మిదికి ముందు పవన్ కళ్యాణ్ గారు అనేక సభల్లో మాట్లాడారు. మరి పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చింది, ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీ అంటే వైఎస్ఆర్సీపీని ఉద్దేశించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు ఇవాళ సంచలనంగా మారాయి ఆంధ్రప్రదేశ్లో. ఏ పార్టీకైనా ప్రజలు ఆశీర్వాదాలు ఉండాలి, ప్రజల ఆశీస్సులు, ప్రజల నమ్మకం ఏ పార్టీ చూరగొంటుందో ఆ పార్టీకి ప్రజలు పట్టం కడతారు. ఒక పార్టీకి అధికారం శాశ్వతం అనేది భారతదేశ చరిత్రలో ఈ రాజకీయ వ్యవస్థలో ఎక్కడా కూడా ఉండదు. మరి పవన్ కళ్యాణ్ గారు వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ విధంగా అధికారంలోకి వస్తుంది, ఇరవై తొమ్మిదిలో ఎలా వస్తుందో చూస్తాననే వార్నింగే ఇవాళ వైఎస్ఆర్సీపీలో పెద్ద చర్చకు దారితీస్తుంది. వైసీపీ నాయకులు కూడా చాలా ధీటుగానే స్పందిస్తున్నారు. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపైన, పవన్ కళ్యాణ్ తీరుపైన ఆంధ్రప్రదేశ్లో సంవత్సరం అయ్యి కూటమి పాలన ఏర్పడి అరాచకం జరుగుతుంది, అక్రమాలు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు, అక్రమంగా పోలీసు కేసులు జరుగుతుంటే ఉప ముఖ్యమంత్రి పదే పదే నీతులు వల్లిస్తాడు కదా, మరి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ పరిపాలనకి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడతారు, ఏం సమాధానం చెప్తారు? నీ మాటలు కట్టిపెట్టని పవన్ కళ్యాణ్ని వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు అంబటి రాంబాబు, పేరు నాని, అదేవిధంగా వైఎస్ఆర్సీపీలో సీనియర్ నాయకులందరూ కూడా దండెత్తుతున్నారు. అంతేకాదు, సీనియర్ నాయకులు బొత్స సత్యనారాయణ గారు కూడా పవన్ కళ్యాణ్ గారి పైన, చంద్రబాబు నాయుడు గారి పైన కీలకంగానే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు జిల్లాల పర్యటనలో. మరి ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎవరిని, ఏ పార్టీని ఆశీర్వదిస్తే ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఒక పార్టీని అధికారంలో రాకుండా చేయడం అనేది ఇంకో పార్టీకి సాధ్యమా అంటే అసాధ్యం అనేది చాలా స్పష్టంగా చెప్పవచ్చు. ఏ పార్టీ ఇష్టమైన పార్టీ రావాలి, ఇష్టం లేని పార్టీ రాకూడదని రాజకీయ నాయకులు అనుకుంటే సాధ్యపడదు. ప్రజలు, ఓటర్లు నిర్ణయించాలా. అది ఏ పార్టీ, ఆ పార్టీ యొక్క రాజనీతిని ప్రజలు గుర్తిస్తే ఆ పార్టీ పట్టం కడతారు. పవన్ కళ్యాణ్ గారు, లేదంటే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, లేదంటే మళ్ళీ కూటమి అధికారంలో రాదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు, ఇలా ఈ రాజకీయ నాయకులందరూ చెప్పే విధానం కరెక్ట్ కాదనేది చాలా స్పష్టంగా చెప్పవచ్చు. ప్రజల ఆశీస్సులుంటే ఏ పార్టీ అయినా అధికారంలోకి ఎన్నిసార్లు అయినా రావచ్చు. కాకపోతే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ పైన ప్రజల్లో తీవ్రస్థాయిలోనే వ్యతిరేకత కనిపిస్తున్న నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ జిల్లాకి వెళ్ళినా కూడా ప్రజల నుండి అనూహ్యమైన స్పందన వస్తున్న నేపథ్యంలో ఈ రెండు బలాబలాలు బేరీజ్ చేస్తే కూటమి పాలన, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన, వీటిపై చూస్తే ప్రజలు కూడా ఒక విధంగా కొంత టర్న్ అయ్యారు, పార్టీకి వైసీపీ పట్ల ఇంకా ఆకర్షితులయ్యారనేది ఆ పార్టీ నాయకులు చెప్తున్నారు. ప్రజలు నాడి కూడా అలాగే కనిపిస్తున్న నేపథ్యం. మరి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఉప ముఖ్యమంత్రి కాకముందు వ్యాఖ్యలకి ఇప్పటికీ చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. పాలనలో అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి, ఆర్థికపరమైన సౌలభ్యం అంతంత మాత్రంగానే ఉంటుంది, ప్రజలకు సేవ చేయాలని ఉంటుంది. కానీ బడ్జెట్ సహకరించకపోవచ్చు. ఇలాంటప్పుడు చెప్పడానికే సాధ్యపడి తప్ప అమలులో ఇంపాసిబుల్. మరి పవన్ కళ్యాణ్ గారు పరిపాలనలో ఏ మేరకు భాగస్వామ్యం తీసుకుంటున్నారో తెలియదు, కానీ ప్రతిపక్ష పార్టీ పైన మాత్రం విమర్శల వర్షం కురిపిస్తూ ఉంటారు. కూటమి మూడు పార్టీలు గెలిచినా నూట డెబ్బై ఐదులో నూట అరవై స్థానాలు గెలుచుకోగలిగారు. అది ప్రతిసారి జరిగింది అనుకుంటే పొరపాటు అవుతుంది రాజకీయాల్లో. గతంలో కూటమి కూడా జనసేన టీడీపీ కలిసిపో పనిచేశారు, పోటీ చేశారు, నూట మూడు సీట్లకి పరిమితమయ్యారు. కాబట్టి ఒక్కసారి బలం ఉంది కాబట్టి అది అన్నిసార్లు అదే బలం కొనసాగిందని రాజకీయ నాయకులు అనుకుంటే అది పప్పులో కాలేసినట్టే అవుతుంది. కాబట్టి ప్రస్తుతం రాజకీయ వేడి అంటే ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు ఉన్నాయి. అయితే జమిలీ అయితే రెండు వేల ఇరవై ఏడులోనే అక్టోబర్లో నవంబర్లో ఎన్నికలు ఉంటాయని చెప్పి రాజకీయ నాయకులు చెప్తున్నారు. అంటే మధ్యలో ఒక సంవత్సరం ఇరవై ఆరు ఒకటి మధ్యలో ఒక గ్యాప్ ఉంటుంది. నిజంగా జమిలీ వస్తే రాజకీయ పార్టీలు ఇప్పటి నుంచే రెడీ అవుతున్నాయా? ఇప్పటి నుంచే విమర్శల వర్షం కురిపిస్తున్నారా? ఇప్పటి నుంచే రాజకీయ దాడి స్టార్ట్ అయిందా అనే దానికంటే ప్రతిపక్షం ఎప్పుడు కూడా ఏ పార్టీ అయినా ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి ఎప్పుడు కూడా పదును ఏదో విధంగా అధికార పార్టీ పైన విమర్శలు చేయడం, ఆరోపణలు చేయడం ఏదో ఒకటి చేయాలి కాబట్టి ఆ పని అది చేస్తారు. అధికార పార్టీ ఎలా పడితే అలా చేయడానికి ఉండదు. పరిపాలన ఉంటారు, పరిపాలన సాగించే విధానంలో మరి వాళ్ళ తప్పును వాళ్ళతో బయట పెట్టుకోలేరు కాబట్టి సర్దుబాటు చేసిన ధోరణిలో అవసరమైతే ప్రతిపక్షాలు చేసే ఆరోపణల్ని తిప్పికొట్టే ప్రయత్నం చేసినా అధికార పార్టీ వైఫల్యాలు ఆ పార్టీలో ఉన్న పెద్దలకే తెలుస్తుంది కాబట్టి కొంత సంయమనం పాటించాల్సిన పరిస్థితి ఆ పార్టీలో సహజంగా ఏ పార్టీ అధికారులు ఉంటే ఆ పార్టీలో ఏర్పడుతుంది. మరి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న వ్యాఖ్యలు చూస్తే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పెద్ద చర్చకు దారితీయడమే కాదు, వైసీపీని అధికారంలో రానియకుండా చేస్తాను, ఎలా వస్తో చూస్తాను అని అంటే ఆ పార్టీ వైసీపీ నాయకులు కూడా తీవ్రంగా మండిపడుతున్నారు. ఈ విధంగా పరస్పర రాజకీయ నాయకుల వ్యాఖ్యలు రాష్ట్రంలో కొంత గందరగోళాన్ని సృష్టిస్తుంది, క్యాడర్లో కూడా కొద్దిగా ఆందోళన కలిగిస్తుంది. ఈ రెండు పార్టీల్లో జనసేన వర్సెస్ వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యల్ని క్యాడర్లో కూడా కొంత ఉద్రేక భావం కనిపించే అవకాశం లేకపోలేదు. ఏదేమైనా ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే ఏ పార్టీకి ఎవరు పట్టం కడతారో తెలుస్తుంది. మరి ఇలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఏ పార్టీ చేసినా రాజకీయ అలజడే తప్ప, రాష్ట్రంలో అనేక రకాల ఇబ్బందులే తప్ప ప్రజలకి ఒరగడేది ఏమి ఉండదు అనేది రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మరి ఇటు పవన్ కళ్యాణ్ అటు వైఎస్ఆర్సీపీ నాయకుల మధ్య మాటల దాడి నడుస్తున్న నేపథ్యంలో మరి ఈ దాడి ఏ విధంగా ఎన్ని రోజుల పాటు కొనసాగుతుంది? ఇంకా వైఎస్ఆర్సీపీ అయితే వారి యొక్క దాడిని పెంచే ప్రయత్నం చేస్తున్నారు. కూటమి నుంచి అయితే ఒక పవన్ కళ్యాణ్ గారు నోరిప్పే పరిస్థితి. మరి ఆయనే కౌంటర్ ఇస్తే వైసీపీకి స్ట్రాంగ్గా ఉంటుంది అనేది కూటమి పెద్దలు భావిస్తున్న తరుణంలో పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే మాత్రమే మాట్లాడే ప్రయత్నం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా ధీటుగానే వైఎస్ఆర్సీపీ నాయకులు గట్టి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం అయితే ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ వన్ మరియు ఫేజ్ టూ దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ త్రీను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ త్రీ నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, hundred percent vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ప్లాట్కు కుళాయి connection, water tank, underground drainage, three phase current, C C T V పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase three, Kothur jute mill ఎదురుగా, పంతొమ్మిదవ డివిజన్, ఏలూరు. మీ Akula Srinivas. Phone nine eight four eight two double three double one seven మరియు nine eight four eight one double five triple four.